భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటలు అక్రమాలకు గురి కాకుండా మండల ప్రజలు ప్రయోజనాల కొరకు సర్వే చేసి హద్దులు నిర్మించాలని రెవెన్యూ అధికారులకు, ఇరిగేషన్ అధికారులకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంటే ఎలా అంటూ శాంతియుతంగా జూలూరుపాడు తహసీల్దార్ కార్యాలయం ముందు దీక్షకు బీఎస్పీ పార్టీ ప్రజా సంఘాల నాయకులు నేటికి మూడవ రోజు అవుతున్న సందర్భంగా ఇరిగేషన్ అధికారి డిఈ కిషోర్ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర శాంతితో ధర్నా చేస్తున్న వారి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడి సానుకూలంగా స్పందించి పై అధికారులకు వీరి యొక్క వివరణ వారికి తెలియజేశారు. కానీ స్పష్టమైన హామీ ఇచ్చిన పక్షంలోనే దీక్ష విరమిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ గోర్ బజారా పోరాట సమితి ఉమ్మడి ఖమ్మం జిల్లా అధ్యక్షులు బానోదు దుర్గా ప్రసాద్ నాయక్, బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షులు తంబాల నరసింహారావు, మాల మహానాడు మండల అధ్యక్షులు బడుగు వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు.
వచ్చి చెప్పినారు ఇరిగేషన్ డిఈ డిఈ గారు. మరి ఆయన డిఈ గారేమో ఇరవై ఒక ఇరవై ఒక్క చెరువులు అని అంటారు. మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు వీళ్ళేమో పద్దెనిమిది చెరువులు అంటున్నారు. మరి ఈ మధ్యలో చెరువులు ఎక్కడ పోయినది మాకు తెలియజేసిన అవసరం ఉంది. మేము మూడు రోజులైంది దీక్ష చేసి, ఇప్పుడు దాకా అధికారులు మాకు స్పందించడం లేదు. దీని ద్వారా స్పందించి హద్దులు, చెరువులు, కుంటలు సర్వే చేసి హద్దులు నిర్మించాలని, ఈ సర్వే చేసి హద్దులు నిర్మించాలని మేము మూడు రోజుల నుంచి దీక్ష చేస్తున్నాము. తక్షణమే అధికారులు వచ్చి స్పందించి ఈ యొక్క దీక్షని.
నా పేరు బడుగు వీరస్వామి, జూలూరుపాడు మాలమహానాడు మండల అధ్యక్షుడిని. జూలూరుపాడు మండలంలో ఉన్నటువంటి చెరువులు పద్దెనిమిది చెరువులు కబ్జాకు గురైనాయి. వాటిని సర్వే చేసి హద్దులు ప్రకటించాలని మేము ఈ మూడు రోజుల నుంచి శాంతియుత దీక్ష చేస్తున్నాము. అధికారులు ఇరవై ఒకటి అని చెప్తున్నారు. ఈ ఇరవై ఒకటి అని వాళ్ళు చెప్తున్నారు, పద్దెనిమిది అని వీళ్ళు చెప్తున్నారు. ఉన్న మూడు చెరువులు ఎడిపోయినాయి, వాటిని కబ్జాకు గురైనాయి. అందువలన ఈ సర్వే చేసి ఆ సర్వ సర్వే చేసి వాటిని హద్దులు నిర్మించాలని మేము ఈ మూడు రోజుల నుంచి దీక్ష ప్రారంభించడం చేస్తున్నాం.
నా పేరు తంబర్ల నరసరావు, బీఎస్పీ పార్టీ జూలూరుపాడు మండల అధ్యక్షుడిని. మేము గత కొంతకాలంగా రెవెన్యూ వారికి, అదేవిధంగా ఇరిగేషన్ వారికి జూలూరుపాడు మండలంలో ఉన్న చెరువులు, కుంటలు ఆక్రమణకు గురైనాయని చెప్పేసి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చను, అయినా కానీ స్పందించలేదు. మేము నేనే కాకుండా భారతీయ గోరు బంజారా నుంచి భాను దుర్గా ప్రసాద్, మాల మహానాడు నుంచి బడుగు వీరస్వామి గారు మా ఆధ్వర్యంలో కలుపుకొని మేము శాంతియుతంగా జూలూరుపాడు ఎంఆర్ఓ కార్యాలయం ముందు టెంట్ వేసుకొని నిరసన తెలుపుతున్నాం.
నిరసన దీక్ష చేస్తున్నాం. ఈ రోజుకి మూడో రోజుగా నిరసన దీక్ష కొనసాగుతుంది. ఇదే గినక అధికారులు వచ్చి మాకు స్పష్టమైన హామీ గినక ఇవ్వని పక్షంలో సోమవారం నుండి మేము ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కనుక ప్రజా ప్రయోజనాల కొరకు అతి త్వరగా ఇరిగేషన్ వారు, రెవెన్యూ వారు ఆ ఇద్దరు కలిపి జాయింట్ సర్వే చేసి ఆ ఉన్న మండలంలో ఉన్నటువంటి చెరువులు, కుంటలకు హద్దులు నిర్మించాలని చెప్పేసి మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. ఈ ఇట్టి విషయాన్ని లేటు చేస్తూ ఉంటే ఇంకా కబ్జాదారులు పెట్టరేగిపోయి మండలం మండలంలో చెరువు ఉంది అని చెప్పుకోవటానికి కూడా వీలు లేకోకుండా చేస్తారు. కనుక ప్రజా ప్రయోజనాల కొరకు అతి త్వరగా హద్దులు నిర్మించాలని కోరుకుంటున్నాం.